Hi viewers, welcome to Friday Poster. So cancer vaccine వచ్చిందంటూ రష్యా నుంచి, అండ్ ఆ వ్యాక్సిన్ సక్సెస్ఫుల్ అయింది. సో ప్రజల మీద ట్రై చేయవచ్చు అంటూ వస్తున్న న్యూస్ మీద ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం, అండ్ cancer vaccine ఎంతవరకు పనిచేస్తుంది ఒకవేళ నిజమైతే కనుక అనే విషయాలు తెలియజేయడానికి కేర్ హాస్పిటల్స్ నుంచి oncology surgical specialist and cancer గురించి మనకి ఇంకా డీటెయిల్స్, క్యాన్సర్కి ట్యూమర్కి డిఫరెన్స్ ఏంటి అనే విషయాలు చెప్పడానికి గీతా గారు మనతో ఉన్నారు. సో ఆవిడ మాటల్లో అసలు ఈ cancer vaccine ఎంతవరకు నిజం అనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే.
నమస్కారం అండి.
సో cancer vaccine వచ్చిందంటూ వార్తలు వస్తున్నాయి, అది ఎంతవరకు వాస్తవం, పనిచేస్తుందా లేదా?
సోషల్ మీడియాలో ఇది వస్తుంది. అది రష్యాలో ఒక ఎంట్రోనిక్స్ అనే వ్యాక్సిన్, అంటే అది tumor therapeutic vaccine, not the preventive vaccine అండి. అది ప్రీ క్లినికల్ ట్రయల్స్ ఫినిష్ చేసుకొని జస్ట్ ఒక, అంటే ఇప్పుడు ఏదన్నా ఒక డ్రగ్ కానీ, ఒక మెడిసిన్ కానీ, ఒక వ్యాక్సిన్ కానీ, ఒక మెడికల్ డివైస్ కానీ మార్కెట్లోకి రావాలి అంటే ముందు ప్రీ క్లినికల్ ట్రయల్స్ జరుగుతాయి. ప్రీ క్లినికల్ ట్రయల్స్ అంటే నాన్ హ్యూమన్, అంటే ఇప్పుడు ఏదన్నా యానిమల్స్లో అలా ట్రయల్స్ జరుగుతాయి, బయట హ్యూమన్ బాడీలో కాకుండా. ఆ ట్రయల్స్ వలన దాని సేఫ్టీ ఎంత ఎఫెక్టివ్, ఎంత సేఫ్ అనేది కొంతవరకు తెలుస్తుంది అనమాట. ఆ దాంట్లో ఏం సేఫ్, ఎఫెక్టివ్ ఓకే అనుకున్నప్పుడు they go for clinical trials. ఆ క్లినికల్ ట్రయల్స్లో phase 1, phase 2, phase 3, phase 4 అని 4 ఉంటాయండి. ఇది అయ్యాకే మార్కెట్లోకి డ్రగ్ వస్తుంది. డ్రగ్ కానీ, డివైస్ కానీ, వ్యాక్సిన్ కానీ ఏదైనా ఇదే ప్రాసెస్ ఫాలో అవ్వాలి ఎవరైనా. ఇప్పుడు అది జస్ట్ ప్రీ క్లినికల్ ట్రయల్ అయిపోయి వాళ్ళు ఒక ఫెడరల్ ఆర్గనైజేషన్ FDA లాగా వాళ్ళు రష్యన్ గవర్నమెంట్ ఫెడరల్ ఒక ఆర్గనైజేషన్ ఇది ఉంటుందన్నమాట, దీని గవర్నింగ్ బాడీ. వాళ్ళు క్లినికల్ ట్రయల్స్కి అప్రూవల్ ఇచ్చారు. క్లినికల్ ట్రయల్ అంటే phase 1 maybe short, phase 1 అంటే స్మాల్ గ్రూప్ ఒక 40-50 గ్రూప్లో చేస్తారనమాట. ఫేజ్ 2, 3 అనేది చాలా లార్జర్ గ్రూప్లో చేస్తారు. మేబీ ఫేజ్ 1లో ఎంటర్ అవబోతున్నారు, ఎంటర్ అయ్యి కొంతమందిలో చేశారు అంతేకాని ఇంకా వ్యాక్సిన్ అనేది ఏం రాలేదు. ఆ ట్రయల్స్ అన్ని పూర్తి చేసుకొని మార్కెట్లో ఎఫెక్టివ్ వచ్చినప్పుడే అది వచ్చినట్టు.
రాలేదు. నార్మల్గానే ఈ క్యాన్సర్ వచ్చింది అన్నప్పుడు కీమో చేయించుకుంటారు, లేదా ఇంకా డిఫరెంట్ ఏవో ప్రోగ్రామ్స్ ఉంటాయి.
అవును,
అవి ఎంత చేసినా కూడా క్యాన్సర్ 100% గ్యారంటీ ఇవ్వలేము. స్టేజెస్ ఆఫ్ క్యాన్సర్ అని కూడా చెప్తుంటారు, first stage, second stage, final stage అని.
అవును.
సో ఎలా డిఫరెన్షియేట్ చేసుకోవచ్చు క్యాన్సర్, దీన్ని ఎలా అంటే ఐడెంటిఫికేషన్ ఎలా?
అంటే ఏది 100% ఎఫెక్టివ్ అని మనం ఏం చెప్పలేమండి. ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్ అనేది ఏదంటే ఇంకా ఇప్పుడు no longer one size fit all. అంటే ఒక సైజ్ ఉందంటే అది అందరికీ ఫిట్ అవ్వదు కదండి. ఒక ఎటైర్ ఉందనుకోండి, ఎవరి సైజ్ వాళ్ళకు ఉంటుంది.
అవును.
అలానే ఎవరు జెనెటిక్ ప్రొఫైలింగ్ బట్టి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది అనమాట. సో అది పర్సనలైజ్డ్ మెడిసిన్. ఇది this is era of personalized medicine అనమాట. ఇప్పటికే కీమోథెరపీ కాకుండా టార్గెటెడ్ థెరపీ వచ్చింది, ఇమ్యూనోథెరపీ, మోనోక్లోనల్ యాంటీబాడీస్ వచ్చినాయి, ఇమ్యూనోథెరపీ వచ్చింది, వీటన్ని అన్నీ వచ్చినాయి.
CAR T cell therapy అని వచ్చింది. చాలా అడ్వాన్సెస్ ఉన్నాయి. ఈ వ్యాక్సిన్స్ అనేది ఎప్పటి నుంచో try even preventive and therapeutic vaccines try చేస్తున్నారు. ఈ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు మనకి వ్యాక్సిన్స్ అనేది మామూలు వైరస్ వ్యాక్సిన్ మీజిల్స్కి, మమ్స్కి, చికెన్ పాక్స్ ఇవన్నిటికీ ఉన్నాయి వ్యాక్సిన్స్.
అవును.
ఇప్పుడు అనాదిగా ఉన్నాయి, కొన్ని వందలు, 100 ఏళ్ళకి ఎక్కువ, 200 ఏళ్ళ నుంచి ఉన్నాయి అన్నమాట. ఈ వ్యాక్సిన్స్ ఏంటంటే వైరస్కి ఎగ్నెస్ట్ కాబట్టి ఈ వ్యాక్సిన్స్ మనం బాడీలోకి ఇచ్చినప్పుడు అది వైరస్ అనేది మన బాడీకి ఫారిన్, డెఫినెట్గా డిఫరెంట్ సెల్, అది ఫారిన్ సెల్ కాబట్టి ఈజీగా దాన్ని ఈ వ్యాక్సిన్ దాన్ని రికగ్నైజ్ చేసి అదేమైనా అటాక్ అయినప్పుడు రికగ్నైజ్ చేసి దాన్ని చంపేస్తుంది, రాకుండా చూస్తుంది అనమాట.